ఈ నెల ఇరవై ఒకటి తారీఖు నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చి అక్కడ ఏదైతే మరి హాస్టల్ను ప్రారంభించే కార్యక్రమం అవుతుంది, దానికి సంబంధించి కూడా పెద్ద ఎత్తున నిరుద్యోగులు కావచ్చు, ఇటు ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించిన ఏదైతే విద్యార్థులు కావచ్చు, రేవంత్ రెడ్డిని ఎక్కడికక్కడ అడ్డుకునే ప్రయత్నంలో భాగంగా చాలా వరకు కూడా నిరసనలు తెలియజేస్తున్నారు. కానీ ఏదైతే పోలీసులకు సంబంధించి కూడా పూర్తి మొత్తంలో అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. దీనికి సంబంధించి పూర్తి అంశాలు మనతో మాట్లాడడానికి PDUSU రాష్ట్ర అధ్యక్షుడు మహేష్ ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, రేవంత్ రెడ్డికి సంబంధించి ఉస్మానియా యూనివర్సిటీకి ఇరవై ఒకటి తారీఖు రాబోతున్నాడు. ఈ నేపథ్యంలో నాలుగు రోజుల ముందటి నుంచే అరెస్టుల పరంపర కొనసాగుతుంది ఉస్మానియా యూనివర్సిటీలో. ఎవరిని కూడా బయటికి రానిచ్చే పరిస్థితులు కూడా లేవు. ఎట్లా చూస్తారు ఇది?
ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ ఒక పోలీసు నిర్బంధం వలయంలో చిక్కుకొని ఉంది. అంటే ఏ ఎవరైతే ఈ ఈ తెలంగాణలో స్వేచ్ఛ ఇచ్చామని చెప్పేసి మాట్లాడుతున్నారో, ఎవరైతే మా ఏడవ గ్యారంటీగా మేము ప్రజాస్వామ్యాన్ని ఇస్తామని చెప్పేసి మాట్లాడినారో వాళ్ళు అధికారంలో ఉండి కూడా ఈరోజు గతంలో లాగానే ఆంధ్ర పాలకులు ఎవరైతే ప పరిపాలన కొనసాగించిన కాలంలో ఎట్టయితే ఉస్మానియా యూనివర్సిటీ ఒక రణరంగంగా ఉండేదో ఈరోజు ఆ పరిస్థితులు మనకి ఉస్మానియా యూనివర్సిటీ మన కళ్ళ కళ్ళ ముందు కనపడతా ఉన్నాయి. మేము ఒకటే అడుగుతూ ఉన్నాం ఈ రేవంత్ రెడ్డి గారిని, congress పార్టీని, మీరు ఇచ్చిన హామీలు అమలు చేసి ఈ పరిస్థితి ఉండేదా అని చెప్పేసి మేము సూటిగా అడుగుతా ఉన్నాం. అనేకమైన హామీలు ఇచ్చారు. నిరుద్యోగాన్ని పారదోలమని చెప్పేసి మాట్లాడే మాట్లాడారు. అట్నే ఎస్సీ ఎస్టీ విద్యార్థులకి స్కాలర్షిప్లు ఇస్తామని చెప్పేసి ప్రత్యేకమైన స్కాలర్షిప్లు ఇస్తామని చెప్పేసి మాట్లాడినారు. అట్నే విద్యారంగ సమస్యలు పరిష్కారం పరిష్కరిస్తామని చెప్పేసి మాట్లాడినారు. ఎక్కడా కూడా సమస్యల్ని పరిష్కరించుకోవడం పరిష్కరించలేని భాగంలోనే పరిష్కరించకపోవడం వల్ల ఈరోజు పద్దెనిమిది నెలల కాలంలోనే అతి తక్కువ కాలంలోనే ఎక్కువ వ్యతిరేకతని ఈరోజు రేవంత్ రెడ్డి గవర్నమెంట్ కూడగట్టుకున్నది. అందులో భాగంగానే ఈ వ్యతిరేకతని కా మొత్తం కప్పిపుచ్చుకోవడం కోసం ఈరోజు యూనివర్సిటీ ఉన్నటువంటి విద్యార్థి నాయకుల్ని, అదేవిధంగా నిరుద్యోగుల్ని వీళ్ళు అరెస్ట్ చేస్తున్న పరిస్థితి మనకుంది.
నిరుద్యోగులకు సంబంధించి మొదటి నుంచి కూడా అనేక రకాలుగా పోరాటాలు చేశారు. ఎప్పుడు కూడా ప్రభుత్వం వాళ్ళని పట్టించుకున్న దాఖలు లేవు. ఇప్పుడు కూడా వాళ్ళు మేము ముఖ్యమంత్రి మొరబెట్టుకుంటామంటుంటే కూడా పోలీసులు వచ్చి వాళ్ళను అరెస్టులు చేసి పోలీస్ స్టేషన్లకు తరలిస్తున్నారు. చాలా దారుణంగా కూడా వాళ్ళకు గుంజుకపోతున్నారు. ఎట్లా చూస్తారు ఈ అంశం?
ఇది చాలా నీచాతి నీచమైంది. రేవంత్ రెడ్డి సర్కార్ సిగ్గుపడాలి ఒక రకంగా. ఎందుకనంటే ఈరోజు ఏ విద్యార్థి నిరుద్యోగ త్యాగాలు, వాళ్ళ యొక్క ఆశలు ఆకాంక్షల్ని, కన్నీళ్ళని పెట్టుబడిగా మార్చుకొని ఈరోజు రేవంత్ రెడ్డి సర్కార్ అధికారంలోకి వచ్చింది. వాళ్ళనే ఈరోజు అనగదొక్కాలని చేసి వాళ్ళనే ఈరోజు మళ్ళా అణచివేయాలని చూసి చూస్తూ ఉంది రేవంత్ రెడ్డి సర్కార్. కాబట్టి దీన్ని మానుకోవాలని చెప్పేసి మేము హెచ్చరిస్తూ ఉన్నాం. ఇట్లనే మీరు ఇదే పద్ధతిలో మీ పరిపాలన కొనసాగితే మాత్రం ఖచ్చితంగా విద్యార్థి నిరుద్యోగులే మధ్య మళ్ళీ ఈ ప్రభుత్వానికి కూడా బుద్ధి చెప్తారనేది మేము ఖచ్చితంగా సూటిగా చెప్పగలుగుతా ఉన్నాం. ఎందుకంటే ఏ ఉద్యమం చూసుకున్నా గతంలో జాతీయోద్యమం నుంచి మొన్న తెలంగాణ ఉద్యమం వరకు, ఆ తర్వాత జరిగిన నిరుద్యోగ ఉద్యమం వరకు ఏ ఉద్యమం చూసుకున్నా కూడా విద్యార్థిని నిరుద్యోగులతో పెట్టుకున్న ఏ సర్కారు కూడా మనదాలేదు. కాబట్టి ఈ రేవంత్ రెడ్డి సర్కారు కూడా అదే అదే గతి పట్టిద్దని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా మీరు ఇచ్చిన హామీలు అమలు చేయండి. మీరు అనేకమైన హామీలు ఇచ్చారు. నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పేసి మాట్లాడారు, జాబ్ క్యాలెండర్ని జాబ్ క్యాలెండర్ ద్వారా మేము ఉద్యోగాలని కల్పిస్తామని చెప్పేసి మాట్లాడారు, కొత్త ఉద్యోగాలను సృష్టిస్తామని చెప్పేసి మాట్లాడారు. కానీ గత ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్ని కొనసాగించి ఆ ప్రభుత్వ నోటిఫికేషన్ ఇచ్చిన ఉద్యోగాలని వీళ్ళు మేము ఫిల్ చేసామని చెప్పేసి చెప్తూ కొత్తగా ఏ నోటిఫికేషన్ లేదు. కొత్తగా ఏ నోటిఫికేషన్ లేకపోగా వాళ్ళు ఇచ్చిన జాబ్ క్యాలెండర్ ఈరోజు జాబ్ రాని పరిస్థితి మనకు కళ్ళకు కట్టినట్టు కనపడతా ఉంది.
అంటే రేవంత్ రెడ్డి యాభై వేలు ఉద్యోగాలు ఇచ్చినామని ప్రతి సందర్భంలో చెప్తున్నాడు. మొన్న బీహార్ ఎన్నికల్లో కూడా చెప్పిండు. మంత్రి పొన్నం ప్రభాకర్ లక్ష ఉద్యోగాలు ఇచ్చినామంటూ కూడా ఆయన చెప్తున్నారు. నిరుద్యోగులను ఎందుకు ఇట్లా మిస్మరైజ్ చేస్తున్నారు, ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నారు?
అంటే ఒక్కొక్కరు వాళ్ళ మంత్రివర్గంలో ఉన్న మంత్రికి, సహచర మంత్రికి, ముఖ్యమంత్రి చెప్తున్న దానికే తేడా ఉందని అంటే వాళ్ళ దాంట్లో వాళ్ళు చెప్పే దాంట్లో ఎంత డొల్లతనం ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. కాబట్టి వాళ్ళు చెప్పే మాయ మాటలు, డొల్ల మాటలను నమ్మే పరిస్థితి ఈరోజు నిరుద్యోగులు లేరు. కాబట్టి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తూ ఉన్నారు. గాంధీ భవన్కి పోతూ ఉన్నారు, గాంధీ భవన్లో మాట్లాడుతూ ఉన్నారు, వాళ్ళు అనేక రకాల రూపంలో వాళ్ళు ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. కానీ ఇప్పటి వరకు నిరుద్యోగులకి ఉద్యోగాలు కల్పించిన స్థితి ఈరోజు రాష్ట్రంలో కనబడడం లేదు. కాబట్టి ఇది ఒక దావానాలంగా ఇంకా పెరిగే ప్రమాదం ఉంది, ఇంకా పెరుగుతుంది ఖచ్చితంగా. ఎందుకంటే వాళ్ళకి వాళ్ళకి ఇచ్చిన హామీలు ఎక్కడ కూడా అమలు కావడం లేదు. సాక్షాత్తు రా రాహుల్ గాంధీ గారే మన కా ఇక్కడ లైబ్రరీకి వచ్చి వాళ్ళకు మేము అనేకమైనటువంటి ఉద్యోగ నోటిఫికేషన్లు ఇస్తాం, ఉద్యోగాలు ఇస్తాం, టైం టు టైం నోటిఫికేషన్ ఇస్తామని చెప్పేసి మాట్లాడినా కూడా ఎక్కడ కూడా అవి అమలు కావడం లేదు. కాబట్టి వాళ్ళు పెద్ద ఎత్తున ఆందోళనకు గురవుతున్నారు. ఆ ఆందోళన గురవుతున్న నిరుద్యోగుల్ని పిలిచి మాట్లాడుకోవాల్సింది పోయి, పిలిచి వాళ్ళతో డిస్కషన్ చేయాల్సింది పోయి వాళ్ళ అణచివేసే పద్ధతులకి ఈరోజు రేవంత్ రెడ్డి సర్కార్ దిగుతున్నాడు. ఇది చాలా తీవ్రమైన అభ్యంతరకరం, దురదృష్టకరం.
అంటే గత కొద్ది రోజుల కిందట అద్దంకి దయాకర్ సెంట్రల్ లైబ్రరీకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి విద్యార్థులతో చర్చించి తొందరలో మిమ్మల్ని అంతా కూడా రేవంత్ రెడ్డి దగ్గరికి తీసుకెళ్ళి మీ పట్ల మాట్లాడతాను, ఖచ్చితంగా మీకు న్యాయం చేపిస్తానని చెప్పిండు. ఇరవై రోజుల కాలం కూడా అయిపోయింది. ఇప్పటి వరకు కూడా అద్దంకి దయాకర్ మళ్ళీ తిరిగి చూడలేదంటూ కూడా నిరుద్యోగులు వాపోతున్నారు.
మేము ఈ అద్దంకి దయా గారికి, లేకపోతే ఆ లైబ్రరీ చైర్మన్ రియాజ్ గారికి, లేకపోతే ఆ బల్మూరు వెంకట్ గారికి, ఇంకెవరు నిరుద్యోగుల తరపున మాట్లాడతామని చెప్పేసి రేవంత్ రెడ్డి దగ్గర తీసుకుపో చెప్పి మాట్లాడుతున్న సోకల్ నాయకులకు మేము ఒకటే అడుగుతా ఉన్నాం క్లియర్ కట్గా, మీరు ఇన్ని రోజులు ఎందుకు తీసుకుపోలేదు? అట్నే గ్రూప్ వన్ విద్యార్థులు మేము ఎగ్జామ్ రాయము, మాకు ఎగ్జామ్ కొంచెం టైం ఇవ్వండి అని చెప్పేసి వాళ్ళు ఆందోళన చేస్తే వాళ్ళ ఈపుల మీద లాఠీలు మోత మోగించినప్పుడు మీరు ఏడున్నారు? ఈరోజు విద్యార్థి నిరుద్యోగులకు ఒక ఆగ్రహానికి గురవుతూ ఉంటే మనకు వ్యతిరేకంగా తయారవుతున్నారని చెప్పేసి ఏదో నీళ్ళ నిప్పుల మీద నీళ్లు చల్లినట్టు వాళ్ళు వచ్చి మాట్లాడిన పరిస్థితి మనకు అద్దంకి దగ్గర మాట్లాడిన పరిస్థితి ఉంది.
అంటే నిజమైన నిరుద్యోగులంతా కూడా మా పట్ల సానుకూలంగానే ఉన్నారు, వెయిట్ చేస్తూ ఉన్నారు, వాళ్ళంతా కూడా ప్రిపేర్ అవుతున్నారు. కేవలం కొంతమంది ప్రతిపక్ష నేతలు ప్రోత్సహించిన వాళ్ళే మా మీదకి దాడులు చేస్తున్నారు, మా మీద మాటలు యుద్ధం చేస్తున్నారు అంటూ కూడా ఏదైతే అధికార పక్ష నేతలు చెప్తున్నారు.
మరి వాళ్ళని పిలిపించి మాట్లాడవచ్చు కదా. గత ప్రభుత్వాలు కూడా అట్లే అన్నాయి. ఏదైనా ఉద్యమం చేస్తే మాకు వ్యతిరేకంగా ప్రతిపక్షాలు పెట్టి నడిపిస్తున్న ఉద్యమం అని చెప్పేసి మాట్లాడినారు. ఇప్పుడు అట్లా అట్లనే ఉంటే మరి ఎందుకు అరెస్టులు చేస్తూ ఉన్నారు? ఎందుకు విద్యార్థి అందరూ కూడా గుర్ర గుర్ర గుంజకపోయి ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ పోలీస్ స్టేషన్ నిండా విద్యార్థి నిరుద్యోగులకు ముంచిరు? మరి వదిలిపెట్టవచ్చు కదా. వదిలిపెడితే వాళ్ళ ఆవేదన ఏదో మీకు చెప్తారు కదా, వాళ్ళ ఆవేదన ఏదో మీరు వినొచ్చు కదా. అట్లాంటి పరిస్థితి ఎందుకు లేదు మరి? కాబట్టి ఇది మొత్తం కూడా ఒకటి ట్రాష్.
విద్యార్థుల మీద, నిరుద్యోగుల మీద రేవంత్ రెడ్డి సర్కార్ కత్తికట్టిన మాట వాస్తవం. విద్యారంగ సమస్య ఎక్కడ కూడా పరిష్కారం కావట్లేదు. నిరుద్యోగులకు ఇస్తున్నటువంటి సమ హామీలు ఎక్కడ కూడా అమలు కావడం లేదు. అందులో భాగంగానే వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున రోడ్ల మీదకి వచ్చి ఆందోళన గురు ఆందోళన చేస్తూ ఉన్నారు. దాన్ని అణచివేసే పద్ధతిలో ఈరోజు రేవంత్ రెడ్డి సర్కార్ వ్యవహరిస్తూ ఉంది.
అంటే మరి కంచెలు లేని ప్రభుత్వం, కంచెలన్నీ కూడా తొలగించినాం. ఖచ్చితంగా మా ప్రభుత్వం శాంతియుతంగా ఎవరైనా నిరసన తెలియజేసినా మేము దాన్ని సమర్థిస్తాం, దాని పట్ల సానుకూలంగా ఉంటాం, మేము కూడా రిసీవ్ చేసుకుంటామని చెప్పి అనేక సందర్భాల్లో రేవంత్ రెడ్డితో పాటు ఇతర నేతలు కూడా చెప్పారు. కాకపోతే ఇప్పుడు యూనివర్సిటీకి సంబంధించి విద్యార్థులు బయట తిరగాలంటేనే భయపడుతున్నారు. ఎక్కడ పోలీస్ స్టేషన్ తీసుకెళ్తారో, ఎక్కడ అరెస్టులు చేస్తారో, ఎక్కడ మా మీద కేసులు పెడతారో, మా మీద ఎట్లా లాఠీ చార్జీలు చేస్తారో అని చాలా వరకు ఇబ్బందులకు కూడా గురవుతున్నారు. ప్రభుత్వం చెప్తున్న దానికి చేస్తున్న దానికి ఏమన్నా పొంతన ఉందంటారు?
ఈరోజు కంచెలు తీసేసినామని చెప్పేసి చాలా పెద్ద గొప్పగా చెప్పుకున్నా కూడా మేము ఒకటి అడుగుతున్నాం పీడిఎస్ విద్యాసంఘంగా, ఇప్పటి వరకు ప్రజాపాలన అని చెప్పేసి ప్రజాభవన్కి వచ్చి వచ్చిన దరఖాస్తులు ఎన్ని ఎన్ని దరఖాస్తుల్ని మీరు వాటిని సమస్యలు పరిష్కరించారని చెప్పేసి ఒక శ్వేతపత్రాన్ని విడుదల చేయండి. శ్వేతపత్రం విడుదల చేసే దమ్ము ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉందా? ఎక్కడ కూడా లేదు. అక్కడ ఏం చేస్తున్నారు అంటే కంప్యూటర్ ఆన్లైన్లో ఎక్కిస్తున్నారు, వాళ్ళకు ఒక మెసేజ్ వస్తుంది అంతే తప్ప ఎక్కడ సమస్యలు పరిష్కారం కావడం లేదు. ఈరోజు ఏ ఈ రే రేవంత్ రెడ్డి సర్కార్ congress పార్టీ ఇచ్చినటువంటి అనేక హామీలు ఏవైతున్నాయో హామీలు ఎక్కడ కూడా అమలు కావడం లేదు. అనేక మందికి ఈరోజు ఇండ్లు రావడం లేదు, పెన్షన్స్ పెరగాలని చెప్పేసి మాట్లాడింది అక్కడే అవి కూడా రావడం లేదు. ఏ హామీలు అమలు కావడం లేదు. కానీ మేము ఓపెన్గా మాట్లాడుతున్నాం, ఓపెన్గా ఉన్నాం అని చెప్పేసి ఒక కలరింగ్ ఇవ్వడం కోసమే ఇట్లాంటి ఒక స్థితి తీసుకొస్తా ఉన్నారు. కాబట్టి ఈ విద్యార్థులకు ఇవ్వాల్సిన ఏ హామీ అమలు కావడం లేదు. ఫర్ ఎగ్జాంపుల్ రియంబర్స్మెంట్ స్కాలర్షిప్సే ఎనిమిది వేల కోట్లు పని పెండింగ్లు ఉన్నాయి. ఒక్కటంటే ఒక్క రూపాయి కూడా విడుదల చేయలేని పరిస్థితి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ ఈ రాష్ట్రంలో ఉంది. మరి ఎందుకు విడుదల చేయొచ్చు కదా? మీరు మాట్లాడుతున్నారు, ఏదైనా మాట్లాడితే అదేంది కాళేశ్వరం ప్రాజెక్టు కూలిపోయిందని, లేకపోతే ఇంకోటి కార్ రేసింగ్ అని మాట్లాడుతున్నారు. అంటే ఈ ప్రభుత్వం గత ప్రభుత్వానికి సంబంధించినటువంటి అంశాలు రాజకీయంగా ఉపయోగపడే అంశాలు ఏదైనా ఉంటే వాటి మీద మాట్లాడుతూ ఉంది. కానీ మరి రియంబర్స్మెంట్ రాలేదు, రియంబర్స్మెంట్ ఇచ్చి మరి విద్యార్థులను ఆదుకోవచ్చు కదా. విద్యార్థి నిరుద్యోగానికి నోటిఫికేషన్ రాలేదని చెప్పేసి మాట్లాడుకున్నాం మనం. మరి నిరు నోటిఫికేషన్స్ ఇచ్చి మరి మరి వీళ్ళు నిరుద్యోగులను ఆదుకోవచ్చు కదా. కానీ ఇట్లాంటి ఒక పరిస్థితి ఈరోజు ప్రభుత్వ స్కూల్స్ అన్నీ కూడా మూత వేసి గురి గురవుతూ ఉన్నాయి, వర్షాలు వస్తే మొత్తం కూలిపోతూ ఉన్నాయి. మరి వాటిని ఆదుకోవచ్చు కదా. అంటే వీళ్ళకి గత ప్రభుత్వంలో జరిగిన చిన్న చిన్న తప్పుల్ని రాజకీయంగా వాళ్ళకు ఉపయోగపడే అంశాలని వాడుకుంటున్నారు. కానీ
డెవలప్మెంట్ పనులు చేయాలని మాకు కూడా ఉంది, కానీ రాష్ట్ర ఖజానా మొత్తం కూడా ఖాళీగా ఉంది, డబ్బులు లేవంటూ కూడా ముఖ్యమంత్రితో పాటు ఆర్థిక మంత్రి, అదేవిధంగా ఇతర మంత్రులు కూడా చాలా సందర్భాల్లో కూడా చెప్పారు. నిజంగానే ఆర్థిక లోటు ఉన్నాయి, ఎందుకంటే మిస్ ఇండియా లాంటి పెద్ద పెద్ద ఇక్కడ ప్రోగ్రామ్స్ కూడా ఆర్గనైజ్ చేశారు.
మేము ఒకటే అడుగుతూ ఉన్నాం, రాష్ట్ర ప్రభుత్వానికి ఆర్థిక లోటు ఉంది. రోశయ్య విగ్రహం ఎవరు పెట్టమన్నారు? సమైక్యవాది రోశయ్య, రోశయ్యకు సంబంధించిన విగ్రహాన్ని కోట్ల రూపాయలు పెట్టి అమీర్పేట సెంటర్లో పెట్టారు, ఎవరు అవసరం లేదు. రెండు వందల కోట్ల రూపాయలు పెట్టి అందాల పోటీలు పెట్టారు, అవి కూడా అవసరం లేని పరిస్థితి ఉంది. అట్నే డబ్బులు లేకపోతే వీళ్ళ పార్టీకి సంబంధించిన మంత్రుల యొక్క కాంట్రాక్ట్ బిల్లులు ఎట్లా క్లియర్ అవుతా ఉన్నాయి? పొంగులేటి శ్రీనివాసరెడ్డికి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్ని బిల్లులు క్లియర్ చేసింది? కోమటిరెడ్డి వెంకరెడ్డికి ఎన్ని బిల్లులు క్లియర్ చేసింది? వీళ్ళ ప్రభుత్వంలో ఉన్నటువంటి కాంట్రాక్టర్లుగా కాంట్రాక్టర్లుగా ఉన్నటువంటి మంత్రులు, ఎమ్మెల్యేల యొక్క బిల్లులు క్లియర్ అవుతున్నాయి. కానీ విద్యార్థులకి, నిరుద్యోగులకి, పేద ప్రజలకి ఇవ్వాల్సిన బిల్లులు ఎక్కడ కూడా క్లియర్ కావడం లేదు. For example C M R F, C M relief fund ఎవరికి కూడా ఒక్క రూపాయి కూడా రాని పరిస్థితి ఉంది. పేద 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 ప్రజలందరూ కూడా వైద్యం చేయించుకొని ప్రభుత్వం మనకు అంత ఇంత ఆసరగా ఉంటుందని చెప్పేసి బా బయటకు వస్తున్నా కూడా ఒక్క రూపాయి కూడా క్లియర్ కావడం లేదు.
అంటే కాంట్రాక్ట్ బిల్లులో కూడా సర్పంచ్లకు సంబంధించి బిల్లులు రిలీజ్ చేయకపోవడంతో చాలా వరకు కూడా ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. పలుమార్లు కూడా సచివాలయాన్ని కూడా ముట్టడించారు. ఏం చెప్తారు ఈ విషయంలో?
అదే అంటే విద్ అంటే చిన్న చిన్న కాంట్రాక్ట్లకు ఇచ్చేది, ప్రజలకు ఇచ్చేది, విద్యార్థికి ఇచ్చే బిల్లులు ఎక్కడ కూడా క్లియర్ కావడం లేదు. కానీ వాళ్ళ మంత్రులకు సంబంధించిన బిల్లులు మాత్రం క్లియర్ అవుతున్నాయి. వాళ్ళే ఈ రాష్ట్ర ఖజానాన్ని పంచుకుంటా ఉన్నారు. నీకింత నాకింత అనేదంతా పంచుకుంటా ఉన్నారు. అందులో భాగంగానే ఇటువంటి డబ్బులు లేవు, మా కుండలన్నీ ఖాళీగా ఉన్నాయి, మొత్తం ఫుల్గా ఉంటాయి అనుకున్నాం కానీ ఖాళీగా ఉన్నాయి కుండలన్నీ, ఇట్లాంటి మాటలు మాట్లాడితే ఆయనకే మంచిది కాదు. ఎందుకంటే ఈ రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి ఆయన ముఖ్యమంత్రి అన్ని వ్యవస్థల్ని మొత్తం కూడా కట్టడి చేయాల్సి, దారులు పెట్టాల్సిన అవసరం ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంటుంది. కానీ ఆ రకమైనటువంటి పోకుండా ఏదో వేరే అంటే నాన్ పొలిటికల్గా మాట్లాడితే ఆయనే పరువు తీసుకున్నట్లు ఉంటుంది.
అంటే గత ప్రభు గత ప్రభుత్వం సంబంధించి ఎనభై కోట్ల ఫండ్ రిలీజ్ చేసి రాష్ట్రాలకు సంబంధించి ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి మరి అక్కడికి వెళ్ళి రిబ్బన్ కట్ చేయడానికి సిద్ధమైండు. ఎట్లా చూస్తారు ఇది? ఎందుకంటే రేవంత్ రెడ్డి ఇప్పటివరకు ఏం ఒక్క రూపాయి కూడా పెట్టలే అంటూ కూడా యూనివర్సిటీ నేతలు మీరు కూడా అనేక సందర్భాల్లో కూడా చెప్పారు.
గత ప్రభుత్వం నిర్మించినటువంటి బిల్డింగ్ ఓపెన్ చేస్తానికి ఈ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి హోదాలో వస్తుండు. కానీ మేమేమంటున్నామంటే అక్కడ ఉన్నటువంటి విద్యార్థి నాయకులు, నిరుద్యోగులు ఏమంటున్నారంటే మా సమస్యలన్నిటి మీద ఒక శ్వేతపత్రాన్ని విడుదల చేయండి, మాకు అంత ముందు ప్రభుత్వమే వంద కోట్లు ఉస్మానియా యూనివర్సిటీకి ఇస్తా అన్నది, మరి ఇవ్వలేదు, మీరు దాని మీద ఏం చెప్తారు? అట్లనే టీచింగ్ నాన్ టీచింగ్ పోస్టులు భర్తీ చేస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి సర్కారు కూడా మాట ఇచ్చిండు. మరి ఇక్కడ ఇంతవరకు ఏం లేదు, ఓన్లీ ఒక వీసీ పోస్ట్ మాత్రం భర్తీ చేసిండు. అట్లనే కొత్త హాస్టల్స్ నిర్మిస్తామని చెప్పేసి మాట్లాడాడు, అట్లాంటి ఏం లేదు. కొత్త లైబ్ లైబ్రరీని, కొత్త ల్యాబొరేటరీస్ని ఇస్తామని చెప్పేసి మాట్లాడిండు. అటువంటి పరిస్థితి ఎక్కడ కూడా. మొత్తం ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ పీజీ కాలేజీకి పీజీ కాలేజీ కొంచెం ఎక్కువ ఆ స్థితిలో ఉన్న పరిస్థితి ఉంది. కాబట్టి ఇది ఈ దాన్ని ఆదుకోవాలంటే ప్రత్యేకమైన గ్రాంట్లు యూనివర్సిటీ అన్నిటికి కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. అట్లా కాకుండా మొత్తం సమస్యల్ని మేము పట్టించుకోను, కాకపోతే ఏదైనా బిల్డింగ్ కడితే ఆ బిల్డింగ్కి వచ్చి రిబ్బన్ కటింగ్ చేస్తా అంటే మాత్రం అది ఉస్మానియా యూనివర్సిటీ ఉద్యమాల గడ్డ. ఆ ఉద్యమాల గడ్డని నీ అణచివేతలతోని, నీ అరెస్టులతోని అడ్డుకుంటామని చెప్పేసి మాట్లాడితే మాత్రం అది ఈ రాష్ట్ర ప్రభుత్వం అవివేకం అవుతుంది అని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం.
అంటే ఉస్మానియా అంటేనే ఉద్యమాల పురిటిగడ్డ. అక్కడ చాలా కూడా తెలంగాణ ఉద్యమం కూడా అక్కడ నుంచే పురుడు పోసుకుంది. అలాంటి గడ్డకు సర్క్యులర్ జారీ చేసి ఎలాంటి ఉద్యమాలు చేయొద్దు, నిరసనలు చేయొద్దు అని ఒక సర్క్యులర్ కూడా జారీ చేసారు. మరి ప్రభుత్వం ఎందుకు ఈ రకంగా పోతుంది అనుకో?
అంటే ఈ ఉస్మానియా యూనివర్సిటీ అంటేనే ఒక పొలిటికల్ సెంటర్. ఈ పొలిటికల్ సెంటర్లో ఒక ఇష్యూ మీద మనం ఏదైనా క్వశ్చన్ని రైజ్ చేస్తే ఆ క్వశ్చన్ అనేది ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ రాష్ట్రం మొత్తం కూడా వ్యాపిస్తుంది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు, విద్యార్థులు ఆలోచిస్తారు దీని గురించి అని చెప్పేసి అక్కడ ఏం పొలిటికల్ యాక్టివిటీస్ జరగొద్దు అనే దాంతోనే సర్కిల్ ఇచ్చిన మా పరిస్థితి మాట వాస్తవం.
ఏ గతంలో ఏ సీమాంధ్ర పాలకులకు వ్యతిరేకంగా మనం పోరాటం చేసినామో వాళ్ళ పోరా వాళ్ళ కాలంలో కూడా ఓపెన్గా స్వేచ్ఛగా మనం ఆర్ట్స్ కాలేజ్ ముందు మనం ఆందోళన వ్యక్తం చేసాం, మన నిరసన వ్యక్తం చేసాం, మన ఆకాంక్షల గురించి మాట్లాడినాం, మన ఆందోళన దాని గురించి వ్యక్తం చేసాం. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం సోకాల్డ్ ప్రజాపాలన అని చెప్పేసి అధికారంలోకి వచ్చినటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇట్లాంటి సర్క్యులర్ అప్రజాస్వామికంగా సర్క్యులర్ ఇచ్చి మొత్తం ఈరోజు ఇట్లాంటి విద్యార్థులు బయటకు వచ్చి వాళ్ళ తమ గొంతుకు గొంతును వినిపించుకునే విధంగా లేకుండా ఈరోజు అట్లాంటి సర్క్యులర్ తీసుకురావడం అనేది ఖచ్చితంగా అది అణిచివేతలో భాగమే. ఇట్లాంటిది మానుకుంటే మంచిదని చెప్పేసి మేము భావిస్తున్నాం.
అంటే ముఖ్యమంత్రి యూనివర్సిటీకి రావడానికి ఇంకా నాలుగు రోజుల సమయం ఉంది. విద్యార్థులందరినీ కూడా పోలీస్ స్టేషన్లో తరలిస్తున్నారు. మరోపక్క congress శాంతియుతంగా ఎవరైనా స్వేచ్ఛగా నిరసన తెలియజేసుకోవచ్చు అంటూ స్టేట్మెంట్స్ కూడా ఇస్తూ ఉంటుంది. ఎట్లా చూస్తారు ఇదంతా ఈ కోణాలన్నిటి?
ఈరోజు congress పార్టీ సోషల్ మీడియా మొత్తం ఒకటి చెప్తా ఉంది, ఏ రాష్ట్ర ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి ఇప్పటిదాకున్న ఏ ముఖ్యమంత్రి గత ఇరవై ఏళ్ళల్లో ముఖ్యమంత్రి ఎవరు రాలేదు, ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఉస్మానియా యూనివర్సిటీకి వస్తున్నారని చెప్పేసి పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో వాళ్ళు ఊదరు కొట్టుకుంటూ ఉన్నారు. ఇట్లాంటివి చెప్పుకోవడం కోసం ఉపయోగపడతాయి తప్ప ఖచ్చితంగా విద్యార్థుల సమస్యలు ఏమున్నాయి, వాళ్ళు ఏం ఏం ఆలోచిస్తూ ఉన్నారు, వారి ఆకాంక్షలు ఏంది, అవి అవి నెరవేర్చినప్పుడు కదా హీరో అయ్యేది. ఆ హీరో హీరో అయ్యేది అప్పుడు. కానీ వీళ్ళు ఏం చేస్తూ ఉన్నారు, ఆ సమస్యల మీద మాట్లాడే వాళ్ళ యొక్క మొత్తాన్ని అరెస్ట్ చేసి మొత్తం జైలు నింపి ఇరవై ఒకటో తారీఖు అంటే ఈరోజు పంతొమ్మిది తారీఖు, ఇంకా నాలుగు నాలుగు రోజులు టైం ఉండగానే విద్యార్థి నాయకుల్ని, విద్యార్థుల్ని, రోడ్ల పోయే వాళ్ళని అందరిని అరెస్ట్ చేసి ఈరోజు పోలీస్ స్టేషన్ నిండా కుక్కి ఆయన వచ్చి రిబ్బన్ కటింగ్ చేయగానే ఇదైపోద్దా, హీరో అయిపోతాడా? హీరో ఏం కాదు అది, అది అది అంత అంతకన్నా ఎక్కువ పిరికితనం ఇంకోటి ఏం లేదనేది మనకు స్పష్టంగా కనపడతా ఉంది.
అంటే రిబ్బన్ కట్టింగ్ ప్రోగ్రామ్ అయిపోయిన వెంటనే విద్యార్థులను ఉద్దేశించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడతారంటూ కూడా గవర్నమెంట్ ఆర్డర్స్ రిలీజ్ చేసింది. మరి విద్యార్థులంతా కూడా పోలీస్ స్టేషన్లో ఉంటే రేవంత్ రెడ్డి ఎవరిని ఉద్దేశించి మాట్లాడతారు?
రేవంత్ రెడ్డి ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్న చెట్లకు చెప్పిపోతాడేమో మేబీ. అయితే ఒకవేళ విద్య రేవంత్ రెడ్డి మాత్రం ఒకవేళ అట్లాంటి ఒక అంటే విద్యార్థులు ఉద్దేశించి మాట్లాడితే మాత్రం ఖచ్చితంగా విద్యారంగం మీద ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏం ఆలోచిస్తుందో చెప్పాల్సిన అవసరం ఈ ప్రభుత్వం మీద ఉంది. అట్నే విద్యా నిరుద్యోగులకు ఇవ్వాల్సిన ఉద్యోగాల విషయంలో ఖచ్చితమైనటువంటి అభిప్రాయం చెప్పాల్సిన అవసరం ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. అట్నే యూనివర్సిటీలకి మొత్తం సమస్యలతోని సతమతమవుతున్న యూనివర్సిటీల్ని ఏ విధంగా ఆదుకుంటాడో క్లియర్ కట్గా విద్యార్థులకు చెప్పాల్సిన అవసరం ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద, ఈ ముఖ్యమంత్రి మీద ఉంది. అట్నే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ విద్యారంగాన్ని బలోపేతం చేయడం కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఏ ప్రణాళికలు ఉన్నాయో ఈ రాష్ట్ర ప్రజలకి చెప్పాల్సిన అవసరం ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. కానీ అక్కడికి వచ్చి కూడా మళ్ళా ఊగదంపుడు ఉపన్యాసాలే, మళ్ళీ గత ప్రభుత్వం, గత పార్టీనే, లేకపోతే మళ్ళీ ఆ ప్రభు మళ్ళా పాత పద్ధతిలోనే ఒక రాజకీయానికి సంబంధించినటువంటి ఒక డయాస్గా ఉపయోగించుకొని రాజకీయ మాటలు మాట్లాడిపోతే మాత్రం ఈ రాష్ట్ర ప్రజలకు కానీ, విద్యార్థులకు కానీ, నిరుద్యోగులకు కానీ ఏమాత్రం ఉపయోగం ఉండదు. ఈ ఉపయోగం ఉండదనేది మేము భావిస్తూ ఉన్నాం. కాబట్టి ఒకవేళ ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చి నువ్వు బిల్డింగ్ ఓపెన్ చేసి విద్యార్థుల గురించి మాట్లాడితే మాత్రం ఈ ఈ విద్యార్థి నిరుద్యోగ అంశాల మీద, డిమాండ్ల మీద, సమస్యల మీద ఖచ్చితంగా క్లియర్ కట్ ఒక ప్రణాళికనిచ్చిపోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
విద్యాశాఖ మంత్రి రేవంత్ రేవంత్ రెడ్డి ఉన్నారు, కానీ విద్యాశాఖలో చాలా వరకు అస్తవ్యస్తాలు జరుగుతున్నాయి. చాలా వరకు విద్యార్థుల మరణ రేటు కూడా పెరుగుతుంది, విద్యార్థులు ఫుడ్ పాయిజన్లు కూడా జరుగుతున్నాయి. గురుకులాలు మాత్రం చూసుకుంటే పూర్తి మొత్తంలో అక్కడ చాలా ఘోరాలు కూడా జరుగుతున్నాయి. ఇవన్నిటిని కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎప్పుడు కూడా దాని మీద రివ్యూ మీటింగ్ పెట్టింది లేదు, స్వయంగా ఆయన వెళ్ళి పరిశీలించిన దాఖలాలు కూడా ఇరవై నెలల కాలంలో లేదు. ఎట్లా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏమంటారంటే ఆ విద్యారంగం నా దగ్గరనే ఉంటే నేను మంచిగా చేస్తాను అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాం. మేము ఒకటే అడుగుతూ ఉన్నాం, మరి విద్యారంగం మీ దగ్గరే ఉంది కదా, మరి సమస్యలు అనేకమైనవి ఉన్నాయి, ఆ మొత్తం పరిష్కరించడం లేదు. ఎటువంటి బలహీన స్థితిలో ఈరోజు రేవంత్ రెడ్డి ఉండంటే గురుకుల విద్యార్థులకి ఒక గుడ్డు ఇవ్వలేని ఒక పరిస్థితి ఈరోజు గురుకులాల్లో కనబడుతూ ఉంది. ఎందుకనంటే టెండర్లు ఇంతవరకు ఖరారు కాలేదు, గత టెండర్లే వాళ్ళని కొనసాగించే పరిస్థితి లేదు. ఈరోజు రేట్లు పెరిగినాయని చెప్పేసి గుడ్లు, పౌష్టికాహారాన్ని పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులకు అందించే గుడ్డుని మొత్తం కూడా ఆపేసిన ఒక స్థితి ఉంది. మూడు నెలల నుంచి గురుకులాల్లో గుడ్డు కూడా పెట్టిన ఒక పరిస్థితి ఈరోజు మనకు కనపడతా ఉంది. దీనికి తోడు రోజుకి ఏదో ఒక ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక ఏరియాలో మనకి గురుకులాల్లో మొత్తం కూడా ఫుడ్ పాయిజన్ అవుతున్న పరిస్థితి ఉంది. ఎక్కడ కూడా వెయ్యి ముప్పై రెండు గురుకుల గురుకులాలు ఉంటే ఇప్పటివరకు ఫుల్ ప్లెడ్జ్గా ఎక్కడ కూడా వార్డెన్ లేని పరిస్థితి ఉంది. మరి ఏం ఏం చేస్తూ ఉన్నారు? కనీసం వార్డెన్ కూడా నియమించలేవరా? ఏమనంటే మేము విద్యా కమిషన్ వేసామని చెప్పేసి మాట్లాడుతుంది. విద్యా కమిషన్ వేస్తే దానికి విద్యా కమిషన్ ఇచ్చిన సిఫ సిఫారసులు ఏం చేస్తూ ఉన్నారు? వాటికి ఏమైనా టైం బౌండ్ పెట్టిరా? ఆ టైం బౌండ్ పెట్టి ఆ సమస్యలన్నింటినీ ఏమైనా పరిష్కరిస్తూ ఉన్నారా అని చెప్పేసి మేము అడుగుతూ ఉన్నాం. కానీ అట్లాంటి ఒక పరిస్థితి కూడా లేదు.
అంటే ఆకురు ఆకునూరి మురళి కూడా అంటున్నాడు విద్యా వ్యవస్థ మొత్తం కూడా లోపించింది, మొత్తం కూడా చాలా చిన్న భిన్నంగా అయిపోయింది అంటూ కూడా ఆయన కూడా వ్యాఖ్యలు చేసినట్టు కూడా సోషల్ మీడియాలో ట్రెండింగ్ అవుతుంది. నిజంగానే అలాంటి పరిస్థితులు ఉన్నాయి మరి?
ఆకునూరి మురళి గారు మూడు మూడు నెలల కిందనే మేము ఒకటి నివేదిక ఇచ్చినాం. ఆ నివేదిక మీద ఏం మాట్లాడడం లేదు, కనీసం నిధులు కూడా కేటాయించడం లేదు అనేది ఒక ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఆ వాళ్ళు ఇచ్చిన సిఫారసుల మేరకైనా ఆ ఆ సమస్యలు పరిష్కారం కావాలంటే ఎంతవరకు నిధులు కేటాయించగలుగుతాం అంతవరకు నిధులు కేటాయిస్తే ఈయన విద్యా కమిషన్ వేసిన దానికి, విద్యా కమిషన్ చైర్మన్ ఉన్న ఉన్నదానికి ఒక సార్థకత ఏర్పడిద్ది. అట్లనే ఊకనే ఏదో షోకేస్ కోసం విద్యా కమిషన్ని ఆకునూరి మురళి గారి నేతృత్వంలో వేసినాం, అది సిఫారసులు చేసిందని వినటానికే బాగుంటాయి తప్ప వాటికి ఆ సమస్యలు పరిష్కరించడం కోసం నిధులు కేటాయించి టైం బౌండ్ పెట్టి ఆ సమస్యని పరిష్కరించుకోకపోతే మాత్రం ఈ మొత్తం సిస్టమ్ కూడా దెబ్బతినే పరిస్థితి ఉంటుంది. ఈ ఈ విద్యా కమిషన్ వేసిన దానికి కూడా ఎటువంటి ఉపయోగం లేకుండా ఉండే పరిస్థితి మనకు కనబడుతుంది.
ఇప్పటికే విద్యా వ్యవస్థ మొత్తం కూడా కింద మీద అవుతుంది. మరోపక్క వీళ్ళంతా కూడా ఇంటర్నేషనల్ స్టాండర్డ్ స్కూల్స్ పెడతామంటూ కూడా మరి చాలా సందర్భాల్లో కూడా ఇప్పుడు కొన్ని చోట్ల కూడా ఫౌండేషన్ కూడా వేసారు. మరి అలాంటి పరిస్థితులు ఉంటాయా? విద్యార్థులకు మెరుగైన విద్య దొరికే అవకాశాలు ఉంటాయా వీళ్ళు చేస్తున్నటువంటి పనులతోటి?
ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ స్కూళ్ళన్నింటిని కూడా ఒక పద్ధతి ప్రకారం మూతపడేసి అంటే పాఠ విలేజ్లో ఉన్న ప్రభుత్వ పాఠశాల గురించి పట్టించుకోకుండా ఈరోజు కొత్తగా మండలానికి ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ విద్యా విద్యా వ్యవస్థను తీసుకొస్తాం అని చెప్పేసి మాట్లాడుతుంది. ఈ ఈ ఈ స్కూళ్ళ వల్ల ఇంకా సమాజంలో కుల మత గత ఆర్థిక అంతరాలు పెరిగిపోయి విద్యార్థులు అంటే చదువుకోవడానికి ఒక అవకాశం ఓన్లీ ఒక దగ్గరే ఉంటుంది. అంటే ఇది అవకాశాలని అవకాశాలని తగ్గించడమే అవుతుంది. మండల స్థాయిలోకి వచ్చి ఒక మారుమూల గ్రామంలోనో ఒక తండాలోనో ఒక స్టూడెంటు, పేద స్టూడెంటు తను వచ్చి మండల కేంద్రంలో స్కూల్కి పోతాడని అంటే అది మనకు మనకు పోవడం అనేది మనకు అర్థమవుతూ ఉంది. కాబట్టి ఇది మొత్తం కూడా విద్యా అవకాశాన్ని దెబ్బతీసే వైపుగా ఈరోజు ఇంటర్నేషనల్ స్కూల్స్ కూడా మనకు ఉంటాయి. కాబట్టి అనేక విద్యార్థి సంఘాలుగా, పీడిఎస్ విద్యా సంఘంగా దీన్ని వ్యతిరేకిస్తూ ఉన్నారు. మీరు పెడితే పెట్టండి, ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ విద్యా స్కూల్ అని పెడితే పెట్టండి, కానీ అదే పక్కన ఉన్నటువంటి ప్ర గవర్నమెంట్ స్కూళ్ళు, గవర్నమెంట్ గవర్నమెంట్ స్కూల్స్ ఏం పాపం చేశాయి? వాటిని మరి బలోపేతం చేయాల్సిన అవసరం లేదా? వాటిలో ఎన్రోల్మెంట్ పెంచాల్సిన అవసరం లేదా? వాటికి పక్కా ఇండ్ల పక్కా బిల్డింగ్లు ఇవ్వాల్సిన అవసరం లేదా? అక్కడ అన్ని పూర్తిస్థాయి సదుపాయాలు ఇవ్వాల్సిన అవసరం ఈ రాష్ట్ర ప్రభుత్వం మీదనే ఉంది. కాబట్టి మీరు వాటిని అన్నింటిని కూడా బలోపేతం చేయండి. అట్లా బలోపేతం చేయడం ద్వారానే ఈ సమాజంలో ఉన్నటువంటి అంతరాలు కూడా తగ్గిపోయే ఒక ప్రమ తగ్గిపోయే ఒక సూచన మనకు ఉంటుంది. అట్లా చేస్తూనే వీటిని కూడా ఇస్తే మేము ఆహ్వానిస్తాం. కానీ ఓన్లీ ప్రభుత్వ విద్య అంటే మండల కేంద్రంలోనే మనకు దొరికిద్దనే ఒక సిస్టాన్ని తీసుకొస్తే మాత్రం ఖచ్చితంగా దీని మీద విద్యా సంఘాలుగా విద్యార్థులుగా ఫైట్ చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
అంటే సాధించుకున్న తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రి వస్తున్నాడు, ఇది చరిత్రకి ఎక్కుతుంది అంటూ కూడా congress నేతలు కామెంట్ చేస్తున్నారు. నిజంగా అలాంటి పరిస్థితులు ఉంటాయి.
ఇది అదే ఇందాక చెప్పినాం కదా, ఈ ఓన్లీ అట్లా మాటలు అట్లా మాట్లాడుకోవడం కోసం, సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టుకోవడం కోసం ఉపయోగపడేది. కానీ విద్యార్థులందరినీ అరెస్ట్ చేసి జైల్లో పెట్టి సమస్యలు ఏమి పరిష్కరించకుండా కట్టిన బిల్డింగ్కే రిబ్బన్ కటింగ్ చేయడం ద్వారా వచ్చే అదనపు ప్రయోజనం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, ఈ రాష్ట్ర ప్రజలకి, విద్యార్థులకు, నిరుద్యోగులకి ఏమీ లేదు. ఈ విద్యార్థికి నిరుద్యోగులకు ప్రయోజనం చేకూర్చినప్పుడు మాత్రమే వీరి హీరోలు అను అనుకోవచ్చు, లేకపోతే ఇంకా ఇంకా ఏదైనా మాట్లాడుకోవచ్చు. కానీ అట్లాంటి ఒక స్థితి లేనప్పుడు, వచ్చిపోవడం వల్ల ఉపయోగం లేనప్పుడు వస్తే ఎంత, రాకపోతే ఎంత, అవసరం లేదు కదా. కాకపోతే మళ్ళీ వచ్చిన దానికి మొత్తం ఇంకా ఖర్చు, విద్య వానించి ఇక్కడికి వచ్చిన దానికి డీజిల్ ఖర్చు, లేదనంటే మొత్తం అక్కడ వస్తూ పోతున్నప్పుడు ఆ ట్రాఫిక్లో జనాన్ని ఇబ్బంది పెట్టడం తప్ప ఇంకోటి ఏమి ఉండదు. కాబట్టి ఈ మొత్తం ఒకటి ట్రాష్. విద్యార్థులకి నిరుద్యోగులకి సమస్యల్ని పరిష్కరించినప్పుడు మాత్రమే ఈ ప్రభుత్వానికి సార్థకత ఏర్పడిద్ది. ఆ పర్యటనకి ఓయూకి వచ్చిన దానికి సార్థకత ఏర్పడుతుంది. అట్లా రాకుండా మసిపూసి మారేడుకాయలు చేస్తే మాత్రం ఈ ఈ ప్రభుత్వ మాటలు నమ్మే పరిస్థితి అక్కడ లేదనేది మేము స్పష్టంగా చెప్పదలుచుకున్నాం.
అంటే revanth reddy రాక పట్ల పీడిఎస్యు ఎలాంటి స్టాండ్ తీసుకోబోతుంది?
మేము ఏమంటున్నామంటే పీడిఎస్ విద్యా సంఘంగా గతంలో మీరు అనేకమైన హామీలు ఇచ్చారు, ప్రజాపాలన అందిస్తామని చెప్పేసి మాట్లాడారు, స్వేచ్ఛ స్వేచ్ఛను అందిస్తామని చెప్పేసి మాట్లాడారు, ఏడో ఏడో గ్యారంటీగా ప్రజాస్వామిక పాలన అందిస్తామని చెప్పేసి మాట్లాడారు. కాబట్టి తక్షణమే అరెస్ట్ చేసిన విద్యార్థి నాయకులందరినీ కూడా విడుదల చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా ముందుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లానే ఈరోజు అనేకమైన హామీలు ఈ రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులకి నిరుద్యోగులకు ఇచ్చింది. జాబ్ క్యాలెండర్ని విడుదల చేసింది. జాబ్ క్యాలెండర్ని అమలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లనే రియంబర్స్మెంట్ని, స్కాలర్షిప్ని విడుదల చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లనే ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థల ఫీజులు దోపిడీని అరికట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లనే ప్రభుత్వ విద్యా సంస్థల్లో ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు కల్పించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లా అట్లా మీరు చేయకుండా ఊరికనే వచ్చిపోతామంటే మాత్రం కుదరదు. ఖచ్చితంగా మేము రేవంత్ రెడ్డి గారిని ఈ వాటి మీద ప్రశ్నిస్తూనే ఉంటాం. అవసరమైతే కార్యక్రమం తీసుకొని కూడా మా విద్యార్థులు నిరుద్యోగుల ఆకాంక్షలను వెలబుచ్చడం కోసం మేము ప్రయత్నిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.